Hi guys, welcome back to Explore Vlogs Telugu YouTube channel. Present మనం వెళ్తుంది కడప జిల్లా RS kondapuram మండలం RS kondapuram గ్రామం. అక్కడికి ఎందుకు వెళ్తున్నాము అంటే సో కంప్లీట్గా ఈ వీడియో అయితే చూసేయండి. నేను ఒకసారి ఈ రూటింగ్ గురించి చెప్తాను. మీరు చూసారు కదా, ఇక్కడ ఈ రూట్ వచ్చేసి మనకు అనంతపూర్ టు తిరుపతి అనమాట ఇది. అండ్ ఇక్కడైతే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. సో అక్కడ మనం వచ్చాం కదా, అక్కడ నుంచి మనము లెఫ్ట్ తీసుకుని వెళ్తే తాడిపత్రి, అనంతపూర్ వెళ్తాం. ఇలా రైట్ తీసుకెళ్తే కొండాపురం, ముద్దనూరు, ఎర్రగుంట్ల, కడప, తిరుపతి ఇలా అయితే వెళ్తాం అనమాట ఈ రూట్లో. సో నేను ఈ టాపిక్ ఎందుకు తీసుకున్నాను, ఎందుకు ఈ వీడియో చేశానంటే, సో దాదాపుగా ఒక 6 years back అయితే ఇక్కడ మనకు పైడిపాలెం ప్రాజెక్టుకి అయితే వాటర్ వచ్చాయి. ఆ వాటర్ ఎలా వచ్చాయంటే గండికోట రివర్స్ అనమాట. ఆ కెనాల్ నుంచి ఇక్కడ రావడం వలన చూసారు కదా, ఈ గ్రామం చోటుపల్లి, కొండాపురం ఇలా చాలా గ్రామాలు అయితే నీటికి గురయ్యి, అంటే నీటి ముప్పుకు గురయ్యి చాలా వరకు అన్నీ మునిగిపోయాయి అన్నమాట కంప్లీట్గా. సో చూస్తున్నారు కదా, ఇక్కడి వరకు ఉంది కదా, ఇదంతా వాటరే. ఇంచుమించు మనం అక్కడికి వెళ్ళి చూస్తే దాదాపుగా మన కనుచూపు మేర ఎంతైతే కనిపిస్తుందో అంతవరకు అయితే నీళ్ళు ఉంటాయన్నమాట కంప్లీట్లీ. సో ఇప్పుడైతే హైవే ఇది కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. దాదాపుగా అక్కడ మనకు అక్కడ మంగపట్నం, ఇక్కడ తాడిపత్రి, అనంతపురం ఇక్కడ కూడా జరుగుతూ వస్తూ ఉంది. ఇంచుమించు ఇంకొక 1 year లోపు మేబీ కంప్లీట్ అవ్వచ్చు అనమాట రోడ్డు. సో చూసారు కదా, రోడ్డు అయితే చాలా విశాలంగా బాగుంది. ఇక్కడ మనము ఇక్కడ నుంచి లెఫ్ట్ ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఈ రూట్ నుంచి మనం వెళ్ళాలి. ఇది పాత కొండాపురం అంటే ఓల్డ్ కొండాపురంకు ఈ రూట్కి అయితే వెళ్తాం. సో చూసారు కదా, ఈ బ్రిడ్జ్ నుంచి కిందికి వెళ్ళిపోవాలి మనం. సో ఇక్కడ నుంచి కూడా మీరు చాలా అంటే చాలా క్లియర్గా చూడొచ్చు. వాటర్ చూడండి ఎలా ఉందో మొత్తం కంప్లీట్గా. సో చూసారు కదా, ఈ ఊరు ముంపుకు గురి కావడం వల్ల పక్కన ఇక్కడ మీకు కొండలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడైతే మీకు అంటే కొండాపురం వాళ్ళకు, చోటుపల్లి ఇక్కడంతా వాళ్ళకైతే స్థలాలు ఇచ్చి ఇండ్లు కూడా కట్టించారు గవర్నమెంటే. సో ఇది ఒక మంచి డెసిషన్ కదా, ఎందుకంటే నీటిలో మునిగిపోయినాయి అని వదిలేయకుండా పక్కన ఇవ్వడం కూడా చాలా మంచిది వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం సోర్స్ ఉండాలి అనే ఉద్దేశంతో. సో చూసారు కదా, మీకు ఇక్కడ సపరేట్గా దీనికంటూ ఒక సబ్స్టేషను, దీనికంటూ కొన్ని బిల్డింగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో మనమైతే నేను లోపలికి వెళ్తాను. కొండాపురం లోపలి వరకు ఎలా వెళ్ళాలో అంటే ఎవరైనా విజిటర్స్ వెళ్ళాలి, అక్కడ ఊరు అంటే నీటిలో మునిగిన ఊరు ఎలా ఉందో చూడాలనుకుంటే వారి కోసం సపరేట్గా ఈ వీడియో అయితే చేశాను. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి రైట్ అయితే తీసుకుంటే లోపలికి వెళ్ళొచ్చు. కానీ నేను ముందరికి పోయి అక్కడ కూడా మీకు కొంచెం ప్లేస్ లాస్ట్ ఇల్లు చూసారు కదా, అక్కడ ఉంది కనిపిస్తుంది కదా, అది లాస్ట్ ఇల్లు అనమాట. వాళ్ళు చాలా ధైర్యంగా ఉన్నారు అక్కడైతే, వాళ్ళకి ధైర్యం చాలా, వాళ్ళకు హ్యాట్సప్ అని చెప్పాలి.
సో చూసారు కదా నీళ్ళు ఎంత ఇంటి ముందుకు వచ్చాయో.
అక్కడ స్పేస్ లేదు, స్పేస్ని ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
ఇంకొక 2 టీఎంసీలు అట్లా వస్తే ఈ ఇల్లు కూడా బుడిపోవచ్చు. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇది అప్పుడు ఈ రూట్లో బస్సు అయితే వెళ్ళేవి. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్ అదంతా చుట్టేసుకొని అక్కడైతే వెళ్ళిపోయాయి అన్నమాట. సో చూసారు కదా, అంటే ఇక్కడి వరకు అయితే నీళ్ళు రావట్లేదు. అండ్ కొన్ని ఫ్యామిలీస్ కూడా ఇక్కడ ఉంటున్నాయి. సో చూసారు కదా, బిల్డింగులన్నీ చాలా అంటే చాలా బాగా కట్టించుకున్నారు. సో మీకు లాస్ట్ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి రైట్కి వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్తాం అండ్ లెఫ్ట్కి వెళ్తే బస్ స్టేషన్కి వెళ్దాం. ఎప్పుడైతే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి రైల్వే స్టేషన్. ఇప్పుడు మనం బస్ స్టాండ్కి అయితే వెళ్తా ఉన్నాం. చూసారు కదా ఈ ఊళ్ళో ఎంత ధైర్యంగా ఉన్నారో. సో మీకు కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్, చూసారు కదా, ఇదంతా బస్ స్టాండ్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది RS Kondapuram old bus stand ఇదనమాట. సో నేను కొంచెం ముందుకు వెళ్తాను, ఇంకా ఆ తర్వాత వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే కంప్లీట్గా నీళ్ళు వచ్చేసాయి. సో నెక్స్ట్ నీళ్ళు ఎక్కడెక్కడికి వచ్చాయి అని కంప్లీట్ వీడియో నేను ఆల్రెడీ చేశాను. So as soon as possible నేనైతే అప్లోడ్ చేస్తాను. అండ్ ఒకసారి అయితే మన ఛానల్ అయితే విజిట్ అవ్వండి. And please like, share and subscribe చేసి మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికి డెడ్ అనమాట.
ఖతం,
అటు సైడ్ పోవడానికి అయితే వీల్లేదు. నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంది, ఒకసారి విజిట్ అవ్వండి.
bye bye, tata, good bye.
bye.